తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం. గురుగారు, ఈ 2024 క్రోధినామ సంవత్సరంలో kanya rasi వారికి ఎలా ఉండబోతుంది?
kanya rasi వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, విజయం వైపు తీసుకెళ్లేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా kanya rasi వారికి ఈ సంవత్సరం విశేషించి ఆరో స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించడం, kanya rasi వారికి జన్మకేతు కళత్ర రాహు ప్రభావం కొంత ఉన్నప్పటికీ భాగ్యస్థానంలోకి గురుని యొక్క బలము పెరగడం, భాగ్యస్థానంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం చేత kanya rasi వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో విశేషించి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఆర్థిక పరంగా మార్పు వచ్చి ముందుకు వెళ్ళి శుభ ఫలితాలు పొందేటువంటి సంవత్సరం. kanya rasi వారికి జన్మకేతు ప్రభావం చేత పనులలో కొంత ఆలస్యము, చికాకులు కలిగేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. అయినప్పటికీ గురుబలం భాగ్యంలో గురుడు అనుకూలించడం చేత మీరు చేసేటువంటి మీకు కలిగినటువంటి అసౌకర్యాలని మీ యొక్క మనోబుద్ధితో ధైర్యంతో వాటిని దాటుకుని ముందుకెళ్ళి విజయాన్ని పొందేటువంటి స్థితి కనపడుతుంది. kanya rasi వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా మార్పు తెస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను. ఇంకా kanya rasi వారికి విశేషించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారాభివృద్ధి, ధనలాభం గోచరిస్తుంది. ఇక kanya rasi స్త్రీలకి ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాలు కొంత అనుకూలించినప్పటికీ టెన్షన్లు మాత్రం ఇబ్బంది పెడతాయి. జన్మకేతు ప్రభావం చేత కొంత టెన్షన్లు ఉంటాయి. kanya rasi విద్యార్థులకి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి సంవత్సరం. kanya rasi రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. కానీ రాజకీయ ఒత్తిళ్లు మాత్రం అధికంగానే ఉంటాయి. kanya rasi రైతాంగం, సినీ రంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద kanya rasi వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కొంత విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు శని మరియు బృహస్పతిని అనుసరించి మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి.
గురువు శని బాగున్నారు కాబట్టి వాళ్ళకి వివాహం, సంతానం విషయంలో ఎలా ఉండబోతుంది? అలాగే వాహన గృహయోగాలు ఎలా ఉన్నాయి?
kanya rasi వారికి అవివాహితులకు వివాహం వంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో భాగ్యంలో గురుని ప్రభావం చేత అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి కనపడుతుంది. ఇక సంతానపరమైనటువంటి విషయాలలో ప్రస్తుత సంవత్సరం kanya rasi వారికి అనుకూలమైనటువంటి సంవత్సరం.
కన్యారాశి వారు విశేషించి ఈ సంవత్సరం వారు ఏ పని తలపెట్టినా ప్రయత్నం చేసినా శుభ ఫలితాలు పొందుతారు.
అయితే భార్యాభర్తల మధ్యన అనుబంధాలు ఏ రకంగా ఉండబోతున్నాయి? కేతువు బాగలేదన్నారు కాబట్టి కేతుగ్రహ శాంతి కోసం ఏం చేసుకోవాలి? మరింత శుభ ఫలితాల కోసం ఏ దైవారాధన చేసుకోవాలి?
కన్యారాశి వారికి జన్మకేతు కళత్ర రాహు ప్రభావం చేత కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, అయితే కళత్ర రాహు ప్రభావం వలన కొన్ని సమస్యలు, మానసిక ఘర్షణలు వంటివి ఏర్పడేటువంటి స్థితి ఉన్నది. అయితే కన్యారాశి వారి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాల కోసం విశేషించి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం, శనివారం రోజు దుర్గాదేవిని పూజించడం, అలాగే మంగళవారం రోజు విశేషించి వినాయకుడిని, సుబ్రహ్మణ్యుడిని కూడా ఆరాధించడం, ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కన్యా రాశి వారికి కలుగుతాయని తెలియజేస్తున్నాను.
గురుగారు, కన్యారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలన్న విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.